ఇవాళ మమ్మల్ని కాదని నువ్వు కోర్టుకెడితే అందరం కట్టకట్టుకుని చస్తాం.
అవే మాటలు మావగారు, కోర్టు నుంచి సమన్లు వచ్చాక వెళ్ళకపోతే ఎలా కుదురుతుంది?
కోర్టుకెళ్ళినా నువ్వు విడాకులు ఇవ్వడానికి ఒప్పుకోకమ్మా.
నువ్వు అల్లుడు అయిపోయావు కానీ అదే కొడుకు అయి ఉంటే నిలువునా నరికి ఉప్పు పాత్రలో వేసి ఉండేవాడు.
అన్నయ్య, నేను నీకు తమ్ముడిని అయిపోయాను కానీ.
ఇలా అందరూ ఆయన అంటే ఎలా? ఇందులో ఆయన తప్పే ఉంది చెప్పండి. ఆయనకు డబ్బు మీద 50 ఎక్కువ, కోట్లు కావాలి. ఏదో నానా యాత్ర పడి ఆవిడ దృష్టిలో పడి సంపాదించుకోవాలనుకున్నారు. మనం ఆయనకి 100 కోట్లు ఇవ్వగలవా చెప్పండి? మన దగ్గర ఉందా? నా సంసారం నిలబెట్టాలంటే ఆయనకు 100 కోట్లు ఇవ్వాలి. అమ్మా పెట్ట పెట్టదు, అడుకు తిన్నివ్వదు. ఇటు మనమో ఇవ్వక ఆయన్ని సంపాదించుకోనివ్వక ఇలా వేధిస్తే ఎలా చెప్పండి?
అలా చెప్పు.
వాళ్ళంతా పాతకాలపు మనుషులు కదండి. మనుషులు మనసులే ఎక్కువ అనుకుంటారు. పాపం మార్కెట్ విలువ వాళ్ళకేం తెలుస్తుందండి. కోట్లు పారేస్తే ఓట్లు కొనుక్కున్నట్లు మనుషుల్ని మనసుల్ని కొనుక్కోవచ్చు. అంత దాకా ఎందుకు? నా దగ్గర 25 లక్షలుంది కాబట్టి మిమ్మల్ని కొనుక్కున్నాను. శిరీష దగ్గర 100 కోట్లు ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని కొనుక్కోగలుగుతుంది. రేపు 1000 కోట్లు ఉన్నదాన్ని దృష్టిలో పడితే అది కొనుక్కుంటుంది. మార్కెట్లో మనీ ఎవరి చేతిలో ఉంటే వాళ్ళదే పై చేయి.
నువ్వు నాకు సపోర్ట్ ఇస్తున్నావా, నా మీద సెటర్లు కొడుతున్నావా?
చచ్చా, ఫుల్ సపోర్ట్ ఇస్తున్నానండి.
నచ్చ చెప్పాల్సింది నువ్వేలా రెచ్చగొడితే ఎలాగే?
సత్యం బావా, అసలు తప్పంతా నాది. ఈ సంబంధం తెచ్చి అమ్మాయి గొంతు కోసింది నేను. నన్ను క్షమించు బావా.
నువ్వు మంచి పనే చేసావయ్యా. మా అమ్మాయికి బుద్ధి ఉంటే ఇంతవరకు వచ్చేది కాదు.
మాంగారు, నన్ను అంటే అనండి కానీ తనంటే బాగోదు.
చూసారా నాన్న, నాకే చిన్న కష్టం వచ్చినా ఆయన వెలువెల్లాడిపోతారు. నేనంటే ఆయనకి ఇష్టమే, కానీ ఆయన ప్రేమను కొనుక్కోవాల్సినంత క్యాష్ నా దగ్గర లేదు. కొనివ్వడానికి మీ దగ్గర లేదు.
ఒరే దౌర్భాగ్యుడా, ఈ పిల్లకు విడాకులు ఇస్తే నువ్వు బాగుపడవురా, సర్వనాశనం అయిపోతావు, పురుగులు పడి చస్తావురా.
మామగారు, ఆయన మీ కొడుకు అవచ్చు గాని ఇప్పుడు నా మొగుడు. నా మొగుడిని నా ఎదురుగా తిడితే మీరు మీ మర్యాద పోగొట్టుకోవాల్సి వస్తుంది.
ఒరేయ్ చూడరా, నిన్ను తిడితేనే భరించలేని ఈ పిల్లకు విడాకులు ఇస్తావుట్రా నిన్ను.
అది సైలెంట్గా ఉంటే మధ్య మీ గొడవ ఏంటి?
ఏమండి, వాళ్ళతో నేను మాట్లాడుకుంటానులేండి. కోర్టుకు టైం అవుతోంది, మీరు వెళ్ళి స్నానం చేయండి.
అది కాదమ్మా.
ఈ విషయంలో ఎవరు మాట్లాడొద్దు, అందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
వచ్చేయండి, వెళ్దాం పదండి.
అమ్మా.
అత్తయ్య గారు, దానం కొద్దీ బిడ్డలు అంటారు. బహుశా మీరు పోయిన జన్మలో తక్కువ దానం చేసుంటారేమో. అమ్మా, పుణ్యం కొద్దీ పురుషుడు అంటారు. బహుశా నేను పోయిన జన్మలో పుణ్యం చేసి ఉండనని సరిపెట్టుకోవాలి గాని ఇలా ఏడుస్తారా?
రాజీ,
వస్తున్నానండి. అదేంటండి అలాగా తల తుడుచుకోవడం?
పద.
ఏమండి,
ఏంటి తెక్కా పడుతున్నావు? విడాకులు ఇవ్వడం మానేస్తానా? విడిపోవడానికి కలిసి వెళ్తున్నావు, తమాషాగా ఉంది కదా? దా.
రాజేశ్వరి గారు, రాజేశ్వరి గారు, రాజేశ్వరి గారు.
అమ్మా రాజేశ్వరి, నీ భర్త నీ నుంచి విడాకులు కోరుతున్నాడు. విడాకులు తీసుకోవడం నీకు ఇష్టమేనా? చెప్పమ్మా, విడాకులు తీసుకోవడం నీకు ఇష్టమేనా?
ఆయన ఇష్టమే నా ఇష్టం.
అంటే నీకంటూ ఒక ఇష్టం లేదా?
ఏ భార్యకి తనకంటూ ఇష్టాలుండవు. భర్త ఇష్టాలని తన ఇష్టాలుగా చేసుకుని గౌరవిస్తుంది.
అయితే విడాకులు తీసుకోవడం నీకు ఇష్టమేనని సంతకం పెట్టమ్మా.
సంతకం పెడితే ఏమవుతుంది?
మీ వివాహం రద్దు చేస్తూ కోర్టు విడాకులు మంజూరు చేస్తుంది.
రద్దు చేస్తున్నా అంటున్నారే, అసలు మేము భార్యాభర్తలమని ఎలా తెలుసు సార్?
మీ ఇద్దరికి పెళ్లి చేసినట్టు మీ పెద్దలు చెప్పారు.
సార్, కోర్టులో ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో నాకు తెలియదు. మీ అమ్మాయి మీతో మాట్లాడుతుంది అనుకుని నేను చెప్పేది వింటారా సార్?
చెప్పమ్మా.
మాది సంతకాల పెళ్లి కాదు సార్, నమ్మకాల పెళ్లి. మా అమ్మ నాన్న ఎవరో దారిని పోయే దానిని తెచ్చి, అమ్మా ఇతనే నీ భర్త, ఇక నుంచి తల్లి తండ్రి దైవం స్నేహితుడు శ్రేయోభిలాషి అన్నీ ఇతనేనని చెప్తే నేను మనస్ఫూర్తిగా నమ్మాను సార్. అంతేకాదు, ఆ దేవుడి ముందు, అగ్నిదేవుడి ముందు, మంగళ వాయిద్యాల నడుమ, వేద మంత్రాల మధ్య, మా బంధువులందరి దీవెనలతో నా మెళ్ళో ఈ మంగళసూత్రాన్ని కడితే మీరే నా భర్త అని భక్తితో నమ్మాను సార్. ఆయన్ని ఆయన కట్టిన మంగళసూత్రాన్ని దైవంగా భావించాను సార్. పెళ్ళంటే మూడు ముళ్ళ బద్దం అని తెలుసు కానీ ఈ కాగితాలు సంతకాలు అని నాకు తెలియదు sir.
I object your honour. Shrimati Rajeshwari garu court వారిని కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
ఆమెను చెప్పుకోనివ్వండి.
ఆడదాని బ్రతికే ఓ పెద్ద కన్ఫ్యూషన్. మా నాన్నేమో ఏనే నా సర్వస్వం అని చెప్పారు, ఈయనేమో నువ్వు నాకొద్దు అంటున్నారు, మీరేమో సంతకం పెట్టేయమంటున్నారు. ఆధారపడ్డ ఆడవాళ్ల జీవితాలు కన్ఫ్యూజ్ కాక ఖచ్చితంగా ఎందుకుంటాయి సార్?
అసలు ఇంతకీ విడాకులు తీసుకోవటం విషయంలో నీ అభిప్రాయం ఏమిటో చెప్పమ్మా.
ఆయనకిష్టమేగా, నాకు ఇష్టమే. కానీ పేపర్ బిల్ ఇచ్చినట్టు, కరెంటు బిల్ ఇచ్చినట్టు, గ్యాస్ బిల్ ఇచ్చినట్టు పవిత్రమైన వివాహ బంధాన్ని తెగ్గొట్టి మీరు విడాకులు బిల్లు ఇస్తానంటే నేను ఒప్పుకోలేను సార్. ఎందుకంటే మిమ్మల్ని అడిగి నేను పెళ్లి చేసుకోలేదు. మా పెద్దోళ్ళు చెబితే గానీ మాకు పెళ్ళైనట్టు మీకు తెలీదు. అలాంటప్పుడు మమ్మల్ని విడదీసే హక్కు మీకెవరిచ్చారు సార్? కాదని చట్ట ప్రకారం మీరు మాకు విడాకులు ఇచ్చినా ఈ తాళి నా మెళ్ళ ఉన్నంత వరకు ఈయనే నా భర్త అని మనసా వాచా కర్మేనా బతికినంత కాలం గుడ్డిగా నమ్ముతూనే ఉంటాను.
అందుకని
ఈ మంగళసూత్రాలు తీసేస్తే ఆయన నా భర్త కాదని నమ్ముతాను.
అయితే ఇంకే తీసేసుకోవచ్చుగా.
ఇవి తీసేసే హక్కు నాకు లేదు సార్. ఆడదాని మెళ్ళో నుంచి తాళి ఒకేసారి తీస్తారు, అది భర్త చనిపోయినప్పుడు. ఒకవేళ భర్త ఉండగా తీయాలంటే ఆ హక్కు భర్తకి మాత్రమే ఉంది. మంగళసూత్రాలు మెరుగు పెట్టడానికి ఇవ్వాలన్నా మెళ్ళో పసుపు తాడు కట్టి భర్త తాళి తీయాలే గాని ఏ ఆడది తనకు తానుగా తాళి తీసేసుకోదు. అంతేకాదు సార్, పొరపాటున మంగళసూత్రాలు తెగిపోతే పెరిగిపోయింది అంటారే గాని తెగిపోయిందని ఏ ఆడది అందు అనలేదు అనుకూడదు. అలా మాట వరుసకే ఆ మాట అనలేని ఆడది తాళి ఎలా తీసేసుకుంటుంది సార్?
నువ్వు చెప్పేయన్నీ కరెక్టేనమ్మా, కానీ నీ భర్త విడాకులు కోరుతున్నాడే.
అందుకే ఈ తాళిని ఆయన్నే విప్పమనండి సార్. అప్పుడే ఆయన నా భర్త కాదని, మేము విడిపోయామని నేను నమ్ముతాను. అది ఇక్కడే విప్పేస్తానంటే నేను ఒప్పుకోను. మా వివాహం ఎంత శాస్త్ర ప్రకారం జరిగిందో మా విడాకులు కూడా అంత శాస్త్ర ప్రకారమే జరగాలి. ఎక్కడ నా మెళ్ళో మూడు ముళ్ళు వేశారో అక్కడే అంత వైభవంగానే నా మూడు ముళ్ళు విప్పాలి. అప్పుడే మా వివాహం రద్దయిందని నేను నమ్ముతాను. మీరు శాస్త్రాన్ని గౌరవిస్తే నేను చట్టాన్ని గౌరవిస్తాను.
సాధారణంగా కోర్టులు భార్యాభర్తలు విడిపోవటం ప్రోత్సహించవు, కలపాలనే ప్రయత్నిస్తాయి. శ్రీమతి రాజేశ్వరి ఆవేదన కోర్టు వారు గ్రహించి విడిపోదామనుకుంటున్న దంపతులకి ఈ సంఘటన ఒక కనువిప్పు కాగలదని నమ్ముతూ రవికుమార్ తన భార్య మెడలో ఉన్న మంగళసూత్రాలను తీసేస్తేనే విడాకులు మంజూరు చేయబడతాయని కోర్టు ఆజ్ఞాపిస్తున్నది.
విడాకుల మహోత్సవ ఆహ్వాన పత్రిక. స్వస్తి శ్రీ ఈశ్వరనామ సంవత్సర వైశాఖ బహుళ పంచమి 15/6/97 బుధవారం పగలు 8:30 ఉత్తరాషాఢ నక్షత్రయుక్త ధనుర్లగ్న పుష్కరాంశ సుముహూర్తాన శ్రీ సత్యనారాయణ దంపతుల ఏకైక కుమార్తె రాజేశ్వరి అనబడే నాకు శ్రీ రంగారావు దంపతుల పెద్ద కుమారుడు శ్రీ రవికుమార్ విడాకులు ఇచ్చినప్పుడు నిశ్చయించినారు గాన ఆ విడాకుల మహోత్సవానికి తాము బంధుమిత్ర సకుటుంబ సపరివార సమేతంగా విచ్చేసి విడాకుల మహోత్సవాన్ని తిలకించి మా దర్పిత చందన తాంబూలాది సత్కారములు స్వీకరించి విడాకుల మహోత్సవాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నారు. ఇట్లు శ్రీమతి రాజేశ్వరి.
రేపే మా విడాకులు. మీరు అత్తయ్య గారు తప్పకుండా రావాలి.
అలాగేనమ్మా, మీ విడాకుల మహోత్సవాన్ని కళ్ళారా చూసి అట్నుంచి అటే వెళ్ళి నా కొడుకు దినం పెట్టొస్తానమ్మా. అవునమ్మా, మేము వాణ్ణి కన్నాం గాని వాడి బుద్ధిని మాత్రం కనలేదమ్మా. మమ్మల్ని క్షమించమ్మా, మమ్మల్ని క్షమించ.